ఇట్లా వేడి వేడి అన్నము ఎల్లిపాయ కారం పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు మంచిగా తినబుద్ధి అవుతుంది. జ్వరం వచ్చినప్పుడు కూడా ఉల్లిపాయ కారంతో తింటే అన్నం మంచిగా తినబుద్ధి అవుతుంది. మీరు కూడా చేసి చూడండి ఒకసారి తెలంగాణ స్టైల్ ఎల్లిపాయ కారం. ఎల్లిపాయ కారానికి ఒక 3 స్పూన్ల కారం, టేస్ట్ సరిపడా ఉప్పు, ఒక అర స్పూను జీలకర్ర. మిక్సీ పట్టుకోవాలి. రోల్ అవైలబుల్లో ఉంటే రోట్లో నూరుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర రోల్ లేదు, మిక్సీలో చేస్తున్నా. మెత్తగా పట్టుకున్నాక ఒక పెద్ద సైజు ఎల్లిగడ్డ ఇలా పొట్టు ఒలుసుకొని వేయాలి. వాటర్ ఏమి వేయొద్దు, ఈ ఎల్లిపాయ నీటితోటి కారం మెత్తగా మెరిగిపోద్ది, తడి తడిగా. ఇట్లా ఎల్లిపాయలు ఎల్లిపాయలు కనపడాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు బాండీ పెట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు కొద్ది కొద్దిగా వేయాలండి. ఇప్పుడు కచ్చా పిచ్చా దంచి పెట్టుకున్న 2 ఎల్లిపాయలు, 2-3 వేసుకోవచ్చండి. 2 రెమ్మల కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా పసుపు. ఇప్పుడు మిక్సీలో పట్టిన కారం ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నాలకు, చపాతీకైనా జొన్న రొట్టెలకైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ తెలంగాణ స్పెషల్ ఉల్లిపాయ కారం. జ్వరం వచ్చినప్పుడు, జలుబు అయినప్పుడు, ఏం తినబుద్ధి కానప్పుడు ఉడుకుడుకు అన్నంలో తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి.